హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు స్నాక్స్ కోసం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ సన్నగా కట్ తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ బియ్యపిండి, హాఫ్ కప్ శనగపిండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అన్నీ కలుపుకోవాలి. తర్వాత చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలపండి. తర్వాత ఇందులోనే కాస్త వంట సోడా వేసుకొని మరి కాస్త వాటర్ వేసి పిండి జారుడుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలపండి. చూడండి, ఇలా ఉండాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న బజ్జీల్లాగా వేసుకోవాలి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టే స్నాక్స్ రెసిపీ అండి. ఒకవైపు కాలిన తర్వాత నెక్స్ట్ రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే రెండు నిమిషాల్లో ఈజీగా పిల్లలు అడిగిన బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మిస్ చేయకండి ఫ్రెండ్స్. Bye friends.